హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను గుడి దగ్గరికి అయితే వచ్చేసానండి మొక్కుబడి తీర్చుకోవటానికి అని చెప్పి మీకు ఫస్ట్ వీడియో అనేది షేర్ చేశాను కదా. ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే ఈ పార్ట్ టూ అయితే మీకు అర్థమైద్దండి, ఈ వీడియో అనేది మీకు అర్థమైద్ది. అందుకని చెప్తున్నాను, పార్ట్ వన్ చూస్తే ఈ పార్ట్ టూ అనేది మీకు అర్థమైద్ది. పార్ట్ వన్ వీడియో అనేది మీతో షేర్ చేశాను. ఇంటికాడ బయలుదేరిన కాడి నుంచి నేను గుడికాడికి వచ్చిన దాకా వీడియో షేర్ చేశానండి. ఇప్పుడు నేను గుడి దగ్గరకు వచ్చినాక అమ్మవారికి పొంగల్ చేసి గుడి చుట్టూ తిరిగి నైవేద్యం, అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్ అన్నీ చెల్లించుకో అన్నీ ఇచ్చానమాట. అదనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, నేనైతే మనసులో అనుకున్నది ఏంటంటే, అమ్మ మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, ఇంటి ఇల్లు కట్టుకునే టైంలో ఏ ఆటంకం లేకుండా మాకు చక్కగా జరగాలమ్మా, ఇల్లు అయితే పూర్తి అయిపోవాలని చెప్పి దండం పెట్టుకున్నాను. అలానే మాకు ఏ ఆటంకం లేకుండా చక్కగా ఇల్లు అయితే పూర్తి అయిపోయిందండి. కాకపోతే నేను మొక్కుబడి మొక్కుకోవడం అయితే మొక్కుకున్నాను, కానీ నాకు మేము ఇల్లు కట్టుకున్నాక మూడు సంవత్సరాలు అయితే ఆగాల్సి వచ్చింది, కుదరలేదు. మాకు కుదిరితే మా ఆయన కుదరపోవటం, మా ఆయన కుదిరితే మాకు కుదరపోవటం, అలా గడిచిపోయినాయి అనమాట ఆ రోజులు. ఇప్పుడైనా మేము ఇక టైం చూసుకొని మొక్కుబడి అనేది చెల్లించాల్సిందే అని చెప్పి ఇక ఆదివారం రోజు అనేది వచ్చాము. అయితే నేను అలా మొక్కుకున్నాను కదండి, నా నా మనశ్శాంతి కోసం నా తృప్తి కోసం నేనేం చేశానంటే, ఇల్లు కూడా మాకు ఏ ఆటంకం లేకుండా పూర్తి అయిపోయింది అని చెప్పి అమ్మవారికి చీర జాకెటు పసుపు కుంకుమ గాజులు పువ్వులు ఈ మొత్తం అయితే తీసుకొచ్చాను అమ్మవారికి పెడదామని చెప్పి. ఇక
ఇప్పుడు వచ్చేసి మేము పొంగల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అయితే గుడి పక్కన పొంగల్ చేయడానికి ఉంటుంది, గ్యాస్ పొయ్యిలు ఉంటాయండి. ఆ గ్యాస్ పొయ్యిల దగ్గరికి వచ్చి ఇక్కడ పొంగల్ అయితే పెట్టుకోవాలి. ఇక నేనైతే పొంగల్ అయితే స్టార్ట్ చేశాను. ఇక గుడి దగ్గరికి వచ్చాం కదండి, వచ్చామని చెప్పి ఇక కాళ్ళు అయితే కడుక్కున్నాం. కాళ్ళు కడుక్కొని ఇక తల మీద నీళ్ళు చల్లుకొని ఇక పొంగల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. కాళ్ళు ఎందుకు కడుక్కున్నామంటే, ఇగో మేమంటే మూడు ఊర్లు దాటి వచ్చాం కదండి. మా ఊరితో కొండపాటు ఊరితో ఐదు ఊర్లు అనమాట. ఐదు ఊర్లు అనేది దాటి వచ్చాం కదా, అందుకని కాళ్ళు కడుక్కొని తల మీద కొన్ని నీళ్లు చల్లుకొని ఇక పొంగల్ అనేది చేద్దామని చెప్పి ఇక్కడైతే చేయ చేయబోతున్నాను. కాళ్ళు అది కడుక్కున్నాక పొంగల్ తెపాలు తీసుకొని ఇత్తడి తెపాలు ఇంటికాడ నుంచి తీసుకెళ్ళాను అండి, చూశారు కదా, తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఇక నేను శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. మేమైతే అలానే చేస్తామండి, కొంచెం పసుపు రాసి పొంగల్ పెట్టే ముందు పసుపు రాసి బొట్లు పెట్టి ఆ పాలు అది పోసుకొని పొంగల్ పెట్టుకుంటాము. ఇప్పుడు వచ్చేసి బియ్యం అయితే కడుగుతున్నాను. ఇక బొట్లు అది పెట్టేశాను కదా, బియ్యం అయితే కడుగుతున్నాను. బియ్యం కూడా కడిగి పక్కకు పెట్టుకుంటే కొంచెం నాంతి బాగుంటుంది అని చెప్పి ఇక బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక పొంగల్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. గ్యాస్ పొయ్యిల దగ్గర ఇక్కడ పదో ఇరవయో ఉన్నాయండి పొయ్యిలు అయితే, నేనైతే లెక్క పెట్టలేదు. ఉన్నాయి, చిన్న రూమ్గా ఉంటుంది ఇక్కడ. ఆ రూమ్ దగ్గర ఇక గ్యాస్ పొయ్యిలు అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ పొంగలు పెట్టుకోవడానికి కూడా డబ్బులు కట్టించుకుంటారండి. ఇంతని తీసుకుంటారనమాట, డబ్బులు తీసుకుంటారు. ఇక మనం ఆ డబ్బులు కట్టుకొని కట్ డబ్బులు కట్టినాక మనకి సీటీ అనేది ఇస్తారు. అయితే బియ్యం పావు కిలోనా, అరకిలోనా, కిలోనా, రెండు కిలోల, మూడు కిలోల ఇలా అడుగుతారనమాట. దాన్ని బట్టి మనకి తీసుకుంటారు. నేనైతే అరకిలో బియ్యం తీసుకున్నానండి. అరకిలో బియ్యానికి ముప్పై రూపాయలు ఏం తీసుకున్నారు. మా ఆయనే కట్టాడు, అంతగా గుర్తులేదండి నాకు. చూశాను, చూద్దాం కతే నాకు గుర్తులేదు. ముప్పై రూపాయలు ఏమో తీసుకున్నట్టున్నారు. ఇక అరకిలో అని చెప్పాము మేము బియ్యం. ఇక చెబితే తీసుకున్నారనమాట. ఇక కట్టినాక ఇక్కడికి వచ్చి ఇక పొంగలైతే చేసుకోబోతున్నాను. పొంగలైతే చక్కగా పొంగిందండి. మాకు అంటే మా సైడ్ ఎలా ఉండిద్దంటే, తెలియని వాళ్ళ కోసం చెబుతున్నా, తెలిసిన వాళ్ళ కోసం మాత్రం కాదు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే. మేము దేవుడి దగ్గరికి వెళ్ళి పొంగలు పెట్టాలి అంటే పాలు పోసి పాలు పొంగితేనే మేము దేవుడికి చెల్లిందని మేము మనస్ఫూర్తిగా మేము నమ్ముతామండి. ఆ పాలు కనుక పొంగకుండా లోపల లోపలే మరిగిపోతే మనలో ఏదో పొరపాటు జరిగింది, అందుకే దేవుడికి చెల్లలేదని అనుకుంటాము. అనుకొని ఇంకోసారి పెట్టుకోవడానికి ట్రై చేస్తామండి. ఇక అది చల్లనట్టే అనమాట. పాలు కనుక పొంగితే కనుక మనసు పూర్తిగా అమ్మవారికి చెల్లినట్టనే మేము నమ్ముతామండి. మా సైడ్ అయితే అలానే ఉండిద్ది, అందుకని అలానే షేర్ చేస్తున్నాను. పొంగల్ అయితే అయిపోయిందండి. పొంగల్ అయిపోయినాక ఇక నేను బెల్లం అది వేసుకున్నాను, బెల్లం వేసుకున్నాను. మళ్ళీ యాలక్కాయలు కూడా పొడి చేసుకొని తీసుకెళ్ళానండి. జీడిపప్పు, బాదం పప్పు కూడా అమ్మ అమ్మాయి ఏం చేసిందంటే కొన్ని ముక్కలు చేసి ప్యాకింగ్లో పెట్టేసింది. ఇక అవి కూడా వేసేసాను. ఇవన్నీ కూడా మా అమ్మాయే సర్దిందండి. బెల్లం కొట్టి, యాలక్కాయలు పొడి చేసి, ఈ బాదం పప్పు, జీడిపప్పు అవి కూడా ముక్కలు చేసి అన్నీ ప్యాకింగ్ చేసి ఒక పక్కకు పెట్టేసింది అనమాట. అంటే పొంగల్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండిద్ది అని చెప్పి అలా చేసింది. ఇక అట్నే చక్కగా కవర్లు తీసుకొని అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని పొంగలైతే అయిపోయిందండి. పొంగల్ అయిపోయినాక ఇక మేమైతే బయటికి వెళ్తున్నాము. అక్కడ చిన్నగా ఉందండి రూము. చిన్నగా ఉండేసరికి అస్సలు ఊపిరాడలేదండి. చిన్నగా ఉంది, బాగా చిన్నగా ఉంది. జనం అందరూ అక్కడే ఉంటాను. పొయ్యిలు ఇక కొద్దిగా పొయ్యిలు అయ్యేసరికి జనం అందరూ అక్కడ చిన్న రూమ్ ఉంది. ఇక్కడ గుడి అది కూడా బాగా పెద్దగా ఉంది. బైక్లో పెట్టుకోవడానికి కూడా షెడ్ వేశారు, అంతా బాగానే ఉంది. కాకపోతే గ్యాస్ పొయ్యి దగ్గర ఇంకొంచెం బాగా పెద్దగా ఉంటే షెడ్ లాంటిది ఉంటే ఇంకా బాగుండు అని నాకు అనిపించిందండి.
వంట అది చేసుకోవడానికి అయితే పెద్ద షెడ్ లాగా ఉందండి. అక్కడ పొయ్యిలు పెట్టుకొని, పెద్ద సిలిండర్లు పెట్టుకొని, పెద్ద పొయ్యిలు పెట్టుకొని వంటలు చేసుకుంటున్నారు. వంటలు చేసుకోవడానికి అయితే ఇబ్బంది లేదు. ఇక్కడ కోళ్ళుని మళ్ళీ పొటేల్ని తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకుంటారు కదా, అక్కడే వంట చేసుకొని తినేస్తారనమాట. అక్కడ పది మంది ఇరవై మంది అలా వచ్చి వంట చేసుకొని తింటారు. అట్లా చేసుకునే వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ పొంగలు పెట్టే దగ్గరే కొంచెం నాకు ఇరుకు అనిపించింది, ఇరుకు అనిపించింది, ఇబ్బంది అనిపించింది. అది కాక ఆ రోజున ఆదివారం అండి. ఆదివారం ఆదివారం కాటన జనం కూడా బాగా వచ్చారు అమ్మవారి కాడికి. మంగళవారం రోజు మళ్ళీ ఆదివారం రోజు ఎక్కువ వస్తారనమాట. గ్రామ దేవత దగ్గరికి, పోలేరమ్మ తల్లి దగ్గరికి ఆదివారం రోజు మంగళవారం రోజు ఎక్కువ వస్తారు. అలానే నేను అనుకున్నా, ఇక ఆ రోజు ఆదివారం కాటన జనం ఎక్కువ ఉన్నారు కావచ్చు, నాకు అందుకనే అలా అనిపించిందేమో నాకు అనిపించింది అదండి. ఇక పా.
ఇక పొంగలైతే తీ వండేసాను కదా, వండినాక ఇక తీసుకొని బయటకైతే మా ఆయన తీ ముందు తీసుకొని మా ఆయనే తీసుకొని బయటకు వచ్చేసాడు. అంత వేడిగా ఉంది. ఇక అక్కడే నుంచొని నేను పొంగలంతా వండేసరికి చిరి చెమటలు అండి, చెమటలు పోసుకొచ్చేసినాయి. తలలో నుంచి కూడా చెమటలు కారిపోయినాయి. ఇక అందుకని మా ఆయన ఏం చేశాడంటే పొంగల్ అవ్వంగానే చేత్తో పట్టుకొని ముందు బయటికి తీసుకొచ్చేసాడు. బయటికి తీసుకొచ్చినాక తర్వాత కొంచెం మొహమ్మది కడుక్కున్నాను. మొహమ్మది కడుక్కొని తర్వాత ఇక నెత్తి మీద అయితే పెట్టుకొని అమ్మవారి చుట్టూరు నేను చేసిన పొంగల నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి చుట్టూరు మూడు మూడు ప్రదక్షిణలు అయితే చేసామండి. మూడు ప్రదక్షిణలు చేసి ఇక బయటకు వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. అయితే నేను లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ అమ్మవారిని తీయకూడదని అక్కడ బోర్డు కూడా రాశారండి. ఇక బోర్డు కూడా పెట్టినప్పుడు మనం తీయకూడదు కదా అని చెప్పి నేను అమ్మవారిని తీయలేదు. మీకు ఇక్కడ నేను లోపల అమ్మవారి గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోయాను. గర్భగుడిలోకి వెళ్ళిపోయి నేను తీసుకెళ్ళి అన్ని అమ్మవారికి పెట్టి చక్కగా దండం పెట్టుకొని వచ్చానండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక ఇక్కడికి వచ్చి పోతురాజు అండి, పోతురాజు దగ్గరికి కూడా వచ్చి ఇక్కడ కూడా నేను చేసిన ప్రసాదం పెట్టి దండం పెట్టుకొని ఇక ఏడైతే కూర్చున్నాము. గుడి దగ్గరికి వచ్చినాక కాసేపు కూర్చోవాలి అంటారు కదా, ఇక్కడ ఇక్కడ కూర్చున్నాము. కూర్చున్నాక ఇక్కడ వచ్చేసి ఇది ఎద్దుల బండి అండి. మీకు చాలామందికి అంటే నేనేమంటున్నానంటే ఇది పాతకాలపు ఎద్దుల బండి అనమాట. ఇప్పుడైతే అసలు కనిపించట్లేదు. ఈ ఎద్దుల బండి మీద అమ్మవారిని ఊరేగిస్తారేమో అని అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నానండి, నాకు తెలియదు. నేను ఇది రెండోసారి వెళ్తాము, నాకు తెలియదు. అమ్మవారిని ఊరేగిస్తారు అనుకుంటున్నానండి. ఇక్కడైతే అమ్మవారికి తిరునాళ్ళు బాగా జరిగిద్దండి. తిరునాళ్ళు జరిగిద్ది, మళ్ళీ అమ్మవారికి మల్లెపూలతో పూజలు చేస్తారు, చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఇక నేను ఆ ఎద్దుల బండి చూడంగానే నేను అనుకుంది అదే, అంటే తిరునాళ్ళ టైంలో అమ్మవారిని ఊరేగిస్తారు కావచ్చు ఎద్దుల బండి మీద అనుకున్నాను. అదండి, చూశారు కదా, నా మొక్కుబడి అయితే చక్కగా జరిగిపోయింది. ఏడావుడి లేకుండా అమ్మవారికి చక్కగా నేను తీసుకెళ్ళి అన్నీ పెట్టుకున్నాను. దా చక్కగా దర్శనం చేసుకొని దండం పెట్టుకున్నాను. అమ్మ నేనైతే ఇప్పుడకైతే నీ దగ్గరికి రాగలిగాను, వచ్చాను, వచ్చి మొక్కుబడి అయితే చెల్లించుకున్నాను. నాకున్నంతలో నీకైతే పెట్టుకోగలిగాను తల్లి, నాకు నేను చేసిన దాంట్లో ఏ తప్పులున్నా నన్ను క్షమించని చెప్పి దండం పెట్టుకొని ఇక బయటకు వచ్చి కూర్చున్నామండి. బయటకు వచ్చి కూర్చొని కొంచెం ప్రసాదం అయితే తిన్నాము. ఎక్కువ అయితే తినలేకపోయాము, ఎందుకనంటండి ఆ ఎండ బాగుంది, అప్పటికే పదకొండున్నర అయిపోయిందండి. ఇక అమ్మవారి నైవేద్యం కాబట్టి కొంచెం తీసుకుని తలా కొంచెం తిన్నాము. తిని ఇక మేమైతే కాకమాన్ వచ్చామండి. కాకమాన్ నుంచి కాకమాన్ వచ్చి అక్కడే వాటర్లు అవి ఉండయి. అయితే మేము గుడి దగ్గర చూసాము చుట్టుపక్కల, అక్కడ ఏమీ లేవండి. అయితే ఇక పాపం మా అమ్మాయి కూడా అంతే ఉంది, అడగలేక అంతే ఉంది పాపం. పదకొండున్నర అంటే ఆకలి అయింది కదండి. ఇక కాకమాన్ వచ్చి కాకమాన్ వచ్చినాక వాటర్లు ఉన్నాయి. వాటర్కి వచ్చినాక అక్కడైతే ఆగాము. ఆగి ఇక మేము టిఫిన్ అయితే చేసామండి. ఇక్కడైతే మా అబ్బాయి కనిపించట్లేదు. మా అబ్బాయి అయితే కాలేజీ నుంచి అప్పటికి రాలేదు మేము గుడికాడికి వచ్చినప్పుడు. ఇక అదండి. అయితే ఇక్కడ మేము నేనైతే ఇడ్లీ తీసుకున్నానండి. మా అమ్మాయిను మా ఆయనేమో దోశలు తీసుకున్నారు. నేను నన్ను తీసుకోమన్నారు, ఈ ఎండకి నా వల్ల కాదు దోశ, నేను ఇడ్లీ తింటాను, నాకు ఇడ్లీ చాలని చెప్పి ఇడ్లీ ఒక మూడు ఇడ్లీ అయితే నేను తీసుకొని తిన్నాను. ఇక ముందే నాకు ఇచ్చారనమాట, ఇడ్లీ అయితే వేడిగా ఉన్నాయని చెప్పి నాకు ఇచ్చేసారు. దోశలు అంటే లేట్ అయిపోయింది కదా, ఇక వాళ్ళకి దోశలు వేస్తున్నారు. ఈ లోపల నాకు వీడియో తీసి పెట్టారనమాట, మా అమ్మాయి వీడియో తీసి పెట్టింది. ఇక తిని మేము ఈ ఆరెంజ్ బాటిల్ ఉంటాయి కదండి చిన్నవి, అవి అయితే రెండు తీసుకొని బయలుదేరాము. మాకు బస్సు ఎదురొచ్చిందండి. కాక అంటే కొండపాటు ఊరు బస్సు వెళ్తుంది అనమాట. బస్సు కూడా ఎదురొచ్చింది మాకు. మా ఇక్కడ చిన్న చిన్న పల్లెటూర్లు కదండి, బస్సు టయానికి తిరుగుతూ ఉంటాయి, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. కాకుంటే మా ఊరు నుంచి కొండపాటు ఊరికి బస్సు అయితే లేదండి. అందుకనే బండి వేసుకొని వెళ్ళి బండి వేసుకొని వచ్చామండి. మాకు బస్సు సౌకర్యం అనేది లేదు. బస్సు సౌకర్యం ఉంటే బాగుండేది. బస్సులోనే వెళ్ళి బస్సులోనే వచ్చేవాళ్ళం. ఈ ఎండకి బైకుల మీదకి వెళ్ళాకనండి బస్సులో వెళ్ళి వచ్చిందే నయం అనమాట. ఈ ఎండలకు మటుకి బస్సులో వెళ్ళి వస్తేనే హాయిగా అనిపించింది. బండ్ల మీద వెళ్ళామంటే ఇంక చాలా ఇబ్బందిగా ఉండిద్ది. ఇక అదండి, ఇక మేమైతే ఇంటికి బయలుదేరాము. ఇక ఇంటికి వెళ్ళటమేనండి. ఇక వెళ్తున్నాము. అయితే నేను ఇక్కడ తలకి గుడ్డ కట్టుకున్నాను కదండి. అయితే మా అమ్మాయిని కట్టుకోమన్నాను. అమ్మాయి ఎండ బాగుంది కట్టుకో అంటే, నాకు వద్దమ్మా కట్టుకుంటే నువ్వు కట్టుకో అంది. సరే నువ్వు కట్టుకోపోయినా మంచిదే, నేనైతే కట్టుకుంటానని చెప్పి కచ్చిపుంటే కట్టుకున్నానండి. అంత ఎండగా ఉంది. అక్కడికి నేను అంటానే ఉన్నాను, చున్నీ అన్న కొంచెం తల మీద వేసుకోమ్మా, కట్టుకోపోతే కట్టుకోపోయే చున్నీ అన్న.
అయ్యా.
కూతుళ్ళు ఇద్దరు తలక ఏమీ కట్టుకోలేదండి. నేనైతే కచ్చిపుంటే కట్టేసుకున్నాను. ఇక వాళ్ళైతే వద్దన్నారు, ఇక నేనైతే కట్టేసుకున్నాను. ఇక మేము ఇంటికైతే బయలుదేరామండి. ఇక ఇంటికి వెళ్ళి ఇప్పుడు అన్నం కూర వండుకొని తినాలి. మేము ఇంటికి వెళ్ళేసరికి పన్నెండున్నర అయిందండి. పన్నెండున్నరకి ఇంటికి వెళ్ళాము. బాగా నా మధ్యాహ్నటప్పుడు అనమాట. పన్నెండున్నర అంటే నడి ఎండ టైం బాగా కాస్తుంది. ఎండ కూడా ఆ రోజున ఎండ కూడా బాగా కాసిందండి, ఫుల్ ఎండ కాసింది. ఇక మేమైతే ఇక ఈ ఆరెంజ్ బాటిల్ తీసుకున్నాం కదా, ఇక తాగుతా వెళ్తున్నాము. అప్పటికి కూలింగ్ కొంచెం తగ్గింది. మేము తీసుకొని కొంచెం బయలుదేరాము అంతేనండి. బండి మీద అంత వేడుందనమాట, అంత కూలింగ్ కూడా తగ్గిపోయింది. ఇక ఇంటికి పోయేసరికంటే ఆ కూలింగ్ కూడా ఉండదని చెప్పి ఇక మా అమ్మాయి నేనైతే తాగేసాము. ఇక అయితే అట్లా తాగబాకమ్మా, షేక్ చేసుకొని తాగు, షేక్ చేసుకొని షేక్ చేసుకొని తాగితే బాగుంటాయి అని చెప్పింది. సర్లే అని చెప్పి ఇక నేనైతే షేక్ చేసుకొని తాగుతున్నాను.
ఇక అదండి, ఇక అయితే ఇంటికి బయలుదేరాం కదా, ఇక వెళ్తున్నాము. ఎండ మటుకు ఫుల్ ఉంది, ఎండ మటుకు ఫుల్ ఉంది. ఇంటికి వెళ్ళాక వీడియో తీస్తానండి. ఇక అన్నం కూర ఉండేది వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. ఇంటికి వెళ్ళాక వండుకొని తినాలి. టిఫిన్ అయితే చేసేసాం కదా, ఇక అన్నం కూర వండుకొని తినాలి. బాయ్ అండి, ఇంటికి వెళ్ళాక కలుద్దాం.
చూసారు కదండి, ఇక గుడి దగ్గర నుంచి అయితే వచ్చేసాము. మాకు ఇన్ని సంవత్సరాలకి అనుకున్న మొక్కుబడి అయితే తీరిపోయిందండి. నాకైతే గుండెల మీద భారం దిగిపోయినట్టుగా ఉంది. ఒక్కొక్క మొక్కుబడి తీర్చుకుంటా చిన్నగా అయితే వస్తున్నాను. ప్రతి ఒక్కడు కూడా మీతో షేర్ చేసుకుంటానే ఉన్నాను. ఇక అదండి, ఇంటికి వచ్చినాక కాలు చేతులు కడుక్కొని ఇక ఇంట్లోకి అయితే వెళ్ళాను. ఇప్పుడు అన్నం కూర అయితే వండుకోవాలి. అయితే మా ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు వచ్చేసి పన్నెండున్నర అయింది, ఎండను పడి వచ్చాము, ఇప్పుడు కూర అంటే ఇప్పుడు ఎప్పుడు చేస్తావులే, పచ్చడి వేసుకొని కొంచెం పెరుగేసుకొని తిందాం, సాయంత్రం చేద్దిగాని అన్నాడండి. సరేలే ఇక బతికిచ్చావు నువ్వే అన్నావు కదా, ఇక నాదేముందిలే అని చెప్పి గబగబా కొన్ని బియ్యం కడిగి పెట్టాను. బియ్యం కడిగి పెట్టి కొంచెం పచ్చడి వేసుకొని పెరుగేసుకొని తిన్నామండి. తిని ఎక్కడోళ్ళం అక్కడ ముగ్గురం చక్కగా పడుకున్నాము. పడుకొని ఇక లేచినాక అప్పుడు అన్నం కూర వండానండి. అన్నం కూర వండేది వీడియో అయితే తీయలేదు, తీద్దాం అనుకున్నా కానీ నాకు తీసే ఓపిక కూడా లేదండి. ఇక ఎండకి వెళ్ళి వచ్చేసరికి నా పని అయిపోయింది. ఇక నాకు వీడియో తీద్దామని ఇంట్రెస్ట్ రాలేదనమాట. అందుకని ఇంతవరకు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా వచ్చాను, వస్తానే ఉంటాను. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియోని షేర్ చేసేద్దండి. ప్లీజ్ మీరు చేసే సపోర్ట్ నాకు అదే. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి వీడియో చూసిన వాళ్ళు. బాయ్ అండి.